గ్రూపులు ఉంటాయి. ఇక్కడ విడదల రజిని యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు కదా, తెలుగుదేశం పార్టీ కదా ఆమె.
అవును. హ్మ్.
అక్కడెవరు ప్రధానమైనటువంటి వ్యక్తి? రాజశేఖరు, మర్రి రాజశేఖరు.
హ్మ్. అవును.
అతనికే టికెట్ రెండు వేల పద్నాలుగులో పోటీ చేశాడు కాబట్టి పంతొమ్మిది దాకా అతని చేతిలోనే నడిచింది పార్టీ.
హ్మ్. అవును.
సహజంగా నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో ఒకళ్ళు డామినేషన్ చేయడం బిగిన్ చేసినప్పుడు అదే పార్టీలో కొంతమంది డిసప్పాయింట్ అయ్యే బ్యాచ్ కూడా ఉంటారు, అన్ని పార్టీలోనూ ఉంటారు. అట్లాగే మనకి తగిన ప్రాధాన్యం ఇవ్వట్లేదని అట్లాగా ప్రాధాన్యం అందనటువంటి బ్యాచ్ వచ్చి విడదల రజిని దగ్గర చేరింది బేసిక్గా.
హుహు. హ్మ్. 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 అవును. హ్మ్. హుహు.
వాళ్ళు ఈ మర్రి రాజశేఖర్ వర్గంకి సంబంధించి రోజు ఈమెకి ఏదో ఒక చాడీలు చెప్తూ ఉంటారు. ఈమె దురదృష్టం ఏంటంటే విజ్ఞానికి సంబంధించిన ముగ్గురు సిబ్బందిని ఈమె అసిస్టెంట్స్గా పెట్టుకుంది.
హుహు.
విజ్ఞానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళంతా కూడా వాళ్ళు ఈమె దగ్గర తిరుగుతూ ఉండేవాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళల్లో వాళ్ళకి పడనటువంటి వాళ్ళు ఒకళ్ళ గురించి ఒకళ్ళకి చాడీలు చెప్పడం ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఇద్దరు ధనవంతులే, అపరకోటీశ్వర్లే.
హ్మ్. హ్మ్.
అటు విడదల రజనీనైనా అటు పక్కన లావు శ్రీకృష్ణదేవరాయలు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఈ రాజకీయంలో ఇట్లాంటిది గ్రౌండ్ లెవెల్ రాజకీయాలు చేసి వచ్చిన వాళ్ళు కదా, ఏ కౌన్సిలర్లు గాను కార్పొరేటర్లు గాను ఈ వ్యవహారాలతో అలవాటు ఉన్నోళ్ళు కాదు కదా, డైరెక్ట్ పెద్ద సీట్లు సంపాదించుకున్నటువంటి వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఈగోస్ ఉంటాయి బేసిక్గా. ఈ ఈగోస్ని రెచ్చగొట్టే యాక్టివిటీ ఈ కింద ఉన్న కార్యకర్త ఇదే కార్యకర్తలు కాదు, వాళ్ళు కింద ఉన్నటువంటి ఉద్యోగులు చేయడం బిగించేశారు.
అవునవును. హ్మ్.
దానికి ప్రతి ఇన్సిడెంట్ని ఒకళ్ళ మీద ఒకళ్ళకి రెచ్చగొ.
హ్మ్.